మొదలైంది అంటున్నాను నేను.
లింగరాజు గారు, కథ ఇప్పుడే మొదలైంది, ఇక్కడితో అయిపోలేదు. ఇప్పటికీ ఎమ్మెల్యేలు ఏ పార్టీలో ఉన్నారో అఫీషియల్గా చెప్పుకోలేనటువంటి పరిస్థితి భవిష్యత్తులో కూడా ఉంటుంది. స్పీకర్ చేతిలో నిర్ణయం ఉంది. ఇంకా గేట్లెత్తి ఇంకా ఎమ్మెల్యేలు పార్టీలో మారితే ఇది ప్రజల ముందు మీరు అభాసుపాలు అవుతారు కదా.
అండి, పెద్దలు మాట్లాడినట్టు యాక్చువల్గా మనం యాజ్ ఐడియలిస్టిక్గా రిఫార్మ్ గురించి మాట్లాడడానికి కాదు, రిఫార్మ్ గురించి మాట్లాడితే డెఫినెట్ కూడా స్పీకర్ కూడా డిస్క్రిషన్ పవర్స్ ఎట్లున్నాయి, ఎంత టైం బాండ్ ఎట్లున్నది. అయితే ఇక్కడ చర్చ ఎక్కడ వచ్చిందంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో 10 ఏళ్లుగా వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాల వల్ల సఫకేట గడీలల్లో ఫామ్ హౌస్లో సఫకేట్ అయినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేటీఆర్ హరీష్ రావు మధ్యలో జరుగుతున్నటువంటి ఆధిపత్య పోరులో అందులో భరించలేక ఇవాళ తెలంగాణలో ప్రజాప్రభుత్వంలో ఒక స్వేచ్ఛాయుత వాయువులను పీల్చుకోవడం కోసమే ఇవాళ పార్టీలకు వస్తున్నారు. ఇవాళ మేము చూసాం, ప్రతిపక్షం ఉండాలని చెప్పిందే మా ముఖ్యమంత్రి కదా, ఇది నిండు అసెంబ్లీలో చెప్పిండు, మీరు రండి సలహాలు సూచనలు ఇవ్వండి సార్.
చెప్పింది మీ ముఖ్యమంత్రి, గేట్లు ఎత్తుతామని చెప్పింది కూడా మీ ముఖ్యమంత్రి. ప్రతిపక్షం ఉండకుండా గేట్లు ఎత్తుతామని.
ఎస్, నేను అక్కడికే వస్తున్నా. ఇవాళ తెలంగాణ ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రభుత్వాన్ని బీఆర్ఎస్ బీజేపీ తోటి కలిసి ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, దీన్ని కూల్చేస్తామని, దీన్ని పేల్చేస్తామని ఆ విధంగా కుట్రలు చేస్తే, ఎస్ ప్రజలు ఇచ్చిన అధికారాన్ని డెఫినెట్ కూడా కాపాడుకోవడం కోసం ఏమైనా చేస్తాం. ఇవాళ ప్రజల అధికారం కదా, ప్రజలే తీర్పిచ్చారు 5 సంవత్సరాలకు దీన్ని ఎన్నుకోమని.
అది
మరి మీరు ఎట్లా కూల్చేస్తారండి అంటే ప్రజాస్వామ్యం మీద, రాజ్యాంగం మీద మీకు గౌరవం లేదు కదా. ఇవాళ నేనేమంటున్నా అంటే బీఆర్ఎస్ పార్టీలో సఫకేట్
శ్రీకాంత్ గారు,
ఒక నిమిషం, మీరు ఇందాక గతంలో కేసీఆర్ చేశారు, అట్లనే తీసుకొచ్చుకున్నారు, ఈసారి మీరు కూడా చేశారు.
అయిన నాయకులు, ఎస్ చెప్పండి,
వాళ్ళు 6 నెలల కూలి చేస్తాం, 6 నెలల కూలిపోతుంది అన్నోళ్ళు కూడా ఆఖరికి మళ్ళీ వచ్చి మీ పార్టీలోనే చేరారు. సో ఇంకా భయం ఏంటంటే మీకు పాలన మీద నమ్మకం ఉంటే ప్రతిపక్షాన్ని చూసి భయపడాల్సినటువంటి అవసరం ఏముంది?
నేను అదే అంటున్నా శ్రీకాంత్ గారు, ఇవాళ బీఆర్ఎస్ లో సఫకేట్ భయం మాకు లేదు,
సో ఈ భయం కేసీఆర్ని చూసి వచ్చేటువంటి భయమా కూలగొడతారని?
మీకు అర్థం కావట్లేదు. ఇవాళ కేసీఆర్ అనే వ్యక్తిని ప్రజలు, తెలంగాణ ప్రజలు మర్చిపోయారు. అందుకే కదా తెలంగాణ ప్రజలు ముఖం చూయించుకోలేక ఫామ్ హౌస్ లో పరిమితమైంది కదా.
మర్చిపోయిన వ్యక్తిని, ఫామ్ హౌస్లో ఉన్న వ్యక్తిని పదే పదే గుర్తు చేస్తుంది మీరే కదా తెలంగాణ ప్రపంచానికి.
ఎవరు ఎక్కడ గురి చేయట్లేదు. వాళ్ళు ఇవాళ కేటీఆర్ కేసీఆర్ చేస్తున్న డ్రామాలు మనం అర్థం చేసుకోవాలి. ఈ ప్రజా ప్రభుత్వం మీద బురద జల్లడం కోసం
ఇక్కడ ఇక్కడ నేను గత 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి ముఖ్యమంత్రి ప్రసంగంలో పూర్తిగా కేసీఆర్ను ఉద్దేశించే మాట్లాడుతున్నారు. కేసీఆర్ ఏదో చేస్తున్నారు ఫామ్ హౌస్లో ఉండి, నీ ఉలుకులు పలుకులు నడవై, నీ ఆశలు నడవై అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఎస్
సో ఒక ఇంటర్నల్ ఫియర్ ఉందా?
ఎక్కడ వేయలేదండి, ప్రజల ప్రభుత్వం ఇది, ప్రజల మద్దతు ఉంది ఇది.
ఆ కాన్ఫిడెన్స్ ఉంటే ఎందుకు పదే పదే కేసీఆర్ని గుర్తు చేస్తున్నారు?
ఎస్ నేను అదే చెప్తున్నాను. దానికి కొన్ని ఉదాహరణ, let me finish. నేను ఏమంటున్నా అంటే ఇవాళ మన జరిగినటువంటి ఇన్సిడెంట్ కనుక కొన్ని చూస్తే, ఈ ఒక అధికారం కోల్పోయిన తర్వాత అధికారమే శాశ్వతం అనుకున్న వ్యక్తులు, నేనే నియంతలాగా పరిపాలిస్తా, నాకు ఎదురు లేదు అనుకున్నటువంటి వ్యక్తులు మనం చూసాం చరిత్రలో హిట్లర్ నుంచి ఎంతో పెద్ద పెద్ద నియంతలే ప్రజలు ఏ విధంగా కుప్పగూల్చిరు. ఇవాళ తెలంగాణలో కూడా ఆ విధంగా కేసీఆర్ అనే వ్యక్తి నియంతని గద్ద దించిన తర్వాత అధికారం శాశ్వతం అనుకున్నాడు. ఒక సైకలాజికల్ డిజార్డర్ తోటి, పవర్ హంగ్రీ తోటి వాళ్ళ కేటీఆర్ బాధపడుతుండు. ఆ పవర్ హంగ్రీ కోసం ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలని కుట్రలు చేస్తున్నారు. దానికి ఎగ్జాంపుల్ గా ఢిల్లీకి వెళ్ళి బీజేపీ నాయకుల మద్దతు తీసుకొని ఏ విధంగా ప్రవర్తిస్తుండో దాన్ని చెప్తున్నాం, ప్రజలకు వివరించే బాధ్యత చేస్తున్నాం. దాంట్లో తప్పే ఉందండి. మొన్న ఢిల్లీకి వెళ్ళిండు, ఇదే కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి మన అందరం చూసిండు. పెద్ద రామ్మోహన్ రావు కూడా వినే ఉంటారు, మీరు కూడా వినే ఉంటారు. ఏమన్నాడు? మహారాష్ట్ర ఎలక్షన్ లో కాంగ్రెస్ ను ఓడించండి. మహారాష్ట్రలో ఏ కూటమిలు పోటీ చేస్తున్నాయండి? ఒకటి కాంగ్రెస్, రెండు ఒకటి బీజేపీ, రెండు వర్గాలే అక్కడ ఎంవీఏ, ఇంకోటి మహాయుతి. మరి కాంగ్రెస్ ఓడించమంటే ఎవరికి ఓటేయాలని? బీజేపీకి. అంటే నువ్వు ఏం ఒప్పందం చూపించుకొని లోపకారి ఒప్పందం బీజేపీతో పెట్టుకొని, నేను అదే చెప్తున్నా, నేను అదే చెప్తున్నాండి.
అంటే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ అంటారు తప్ప
మహారాష్ట్రలో
బీజేపీకి ఏమని అనలేదు కదా. ఇప్పుడు కాంగ్రెస్కు ఓటేయకండి అన్నారు.
నేను అదే, మరి ఆడు ఉన్నాయి రెండు కూటములు మళ్ళీ ఇంకా స్పష్టంగా ఇప్పుడు నిన్నే ఇప్పుడు వాడు ఉన్నాయి ఎంవీఏ, ఇంకొకటి మహాయుతి. నీకు ఎంవీఏ కాంగ్రెస్ అలయన్స్ ఓటేద్దాం అంటే ఇంకా నీకు అక్కడ ఆప్షన్ బీజేపీ అలయన్సెస్. అంటే బీజేపీకి నీకు మధ్యలో కుదిరిన ఒప్పందంలో భాగంగానే నువ్వు అక్కడ ఓట్లేవని చెప్తున్నావు. అందుకే ఇవాళ తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రి ఈ విధంగా కుట్రలు చేస్తున్నారు, ఈ విధంగా జరుగుతుందని వివరిస్తున్నావు. భయం అవసరం లేదండి. ఇవాళ కేటీఆర్ భయపడి ఢిల్లీకి పోతుండు, ఎవరి కాళ్ళు మొక్కుతుండు, ఎవరి పాదాల చెంతకు చేరుతుండని ఇవాళ సుస్పష్టం. కేసీఆర్ ఫామ్ హౌస్ లో కూర్చొని నేను ఆరోపణలు కాదు, నిజం కదా, నిజం కదా.
నందారెడ్డి గారు మీ పైన ఆరోపణ చేస్తున్నారు. నందారెడ్డి గారు బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అన్నటువంటి మాట తీసుకొస్తున్నారు
ఢిల్లీకి వెళ్ళి ఏం చేసిండో నేను
ఒకసారి శ్రీకాంత్ గారు.
ఆయన.
సూటిగా ప్రశ్న, ఢిల్లీకి వెళ్ళి సూటిగా ప్రశ్నిస్తున్నా, బీజేపీ అన్న కూడా నందన, ఢిల్లీకి వెళ్ళి కేటీఆర్ చేసిన పని ఏందండి?
ఓకే సతీష్ గారు వస్తా, మీ దగ్గరకు వస్తా సతీష్ గారు,
ఎవరిని కలిసిండండి?
నేను చెప్తా అండి,
ఏ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నేను సమాధానం చెప్తాను.
దేనికోసం కలిసిండు? అంటే ఇద్దరి మధ్యలో ఒప్పందంలో భాగంగానే ప్రభుత్వాన్ని అబాసు పాలు చేయాలని చేస్తారు. అయినా కూడా ఎవరేం చేయలేండి, ప్రజల మద్దతు.
ఒకవేళ అదే చేస్తే కేటీఆర్ చేసినటువంటి ఆరోపణ ఏంది? అమృత్ టెండర్ల విషయంలో కేటీఆర్ ఆరోపణలు చేశారు. ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అయితే ఈ పాటికి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉంది కాబట్టి ముఖ్యమంత్రి పైన కానీ లేదా దీనిపైన కానీ ఈ పాటికి ఎంక్వైరీ చేయాల్సిందే కదా.
అసలు మీకు తెలుసు అమృత్ స్కామ్ అనే వ్యక్తి దాంట్లో జరిగింది ఏంది, ఎవరైతే ఇన్వాల్వ్ అయిన వ్యక్తి ఎవరు, ఏ పార్టీ అల్లుడు, ఇవన్నీ ఆయన డిఫమేషన్ కేసు వేసిండండి.
మూటలు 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 ఢిల్లీకి పోతున్నాయి అన్నది కూడా భారతీయ జనతా పార్టీ.
ఇదంతా బట్టగాల్చి మీదేయడం.
సో వాళ్ళు కూడా చర్యలు తీసుకోవడానికి అవకాశం చాలా ఉంది ఎటు నుంచి అయినా కానీ.
ఇవాళ ఇవన్నీ ఈ చర్యలు ఎక్కడదండి, మూటలు ఏందండి? ఇవాళ తెలంగాణలో ఇవాళ ఒక అభివృద్ధి సంక్షేమం జరుగుతుంటే దీన్ని అబాసు పాలు చేయాలని ఇవాళ కేటీఆర్ కుట్ర బయటపడుతుంది.
నందారెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఇవాళ చూసిన మన లగచర్లలో మొన్ననే ఫార్ములా ఈ రేసులో ఏం జరిగింది? 55 కోట్ల రూపాయలు విదేశీ కంపెనీకి వితౌట్ ఆర్థిక శాఖ అనుమతి, వితౌట్ క్యాబినెట్ అనుమతి లేకుండా ఒక విదేశీ కంపెనీకి ఇవ్వడం అక్కడ స్పష్టంగా దొరికిపోయిండు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. One second one second one second one second, let's see ఒక్క నిమిషం.
అదేవిధంగా మిగతా ఫోన్ ట్యాపింగ్లలో ఆ కేసుల నుంచి భయపడడం కోసం ఇవాళ బీజేపీ దగ్గర మోకరిల్లిండు.
యా నందారెడ్డి గారు, యా నందారెడ్డి గారు ఏం చెప్తారు?
అసలు నేను ఏమంటున్నంటే రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి భయం పట్టుకున్నది. ఏం భయం పట్టుకున్నదంటే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవి నుండి తప్పియడానికి ఢిల్లీ పెద్దలు సిద్ధమైనారు.
ఢిల్లీ పెద్దలంటే బీజేపీ పెద్దలా కాంగ్రెస్ పెద్దలా?
దాంట్లో కాంగ్రెస్ పెద్దలు సిద్ధమైనారు. కావునే రేవంత్ రెడ్డి గడికొకసారి ఢిల్లీకి పోయి కాలు పట్టుకో.